హాయ్ ఎవ్రీవన్, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాలపల్లె గ్రామంలో పడ్డదూడలు అమ్మకానికి ఉన్నాయి. అన్ని హీట్కు రెడీగా ఉండేటివి ఉన్నాయి. Ready to heat Murrah breed ఉన్నాయి అనేసి అన్న అయితే చెప్తారు. ఒకసారి వివరాలు అడుగుదాము, ఎన్ని ఉన్నాయి ఎట్లా అని చెప్పేసి. అన్న ఒకసారి డీటెయిల్స్ చెప్పండి అన్న.
నమస్తే అన్న, మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామం. మన డైరీ పేరు వచ్చి చంద్రశేఖర్ డైరీ ఫామ్. మన దగ్గరికి వీటికి రెడీగా వచ్చి దూడలు మన దగ్గర 30 పడ్డ దూడలు ఉన్నాయి. దూడలు చూసి ఇంకా పళ్ళు కూడా వేయలేదన్న, అదే అట్లా కూడా క్వాలిటీ అటు చూపిస్తాను. ఇదిగో స్వామి, అది క్రాసింగ్ అయిందన్న.
క్రాస్ అయింది
క్రాస్ అయింది, 15 రోజులు అయింది క్రాస్ అయ్యి.
అంటే మీరు అమ్మేటప్పుడు మాత్రం అంటే మామూలుగా క్రాస్ అయింది అనేసి చెప్తారా?
అవ్వలేదని కొనుక్కోండి చెప్తాను కానీ స్వామి, అవ్వలేదని కొనుక్కోండి. అంటే 10 రోజులు గట్టా ఎకరం కాదు, 3 నెలలు 4 నెలలు అయితే కన్ఫర్మ్ అవుద్ది, అయితే కన్ఫర్మ్ అవుద్ది.
3 నెలలు అయిపోయిన తర్వాతనే అది.
ఇప్పుడైతే క్రాస్ అయితే వారం అయింది అంతే అయ్యి
సో ఇక్కడ కొన్నా ఎక్కడ కొన్నా సరే ఏదైనా సరే గేదైనా దూడైనా కానీ సరే క్రాస్ అయితే కన్ఫర్మ్ అయినట్టు కాదు.
3 నెలలు
3 నెలలు దాటిపోయిన తర్వాతనే అది నిలబడినట్టు కన్ఫర్మ్ అయినట్టు.
కన్ఫర్మ్ అయినట్టు మనకి పరీక్ష దొరుకుతుంది అన్నది. అది మనం చెకప్ చేసుకున్నా మన పిండం దొరుకుతుంది. ఈ నికరం కాదు అంటే పద్ధతులు కాబట్టి క్రాస్ అయినాయి మామూలుగా అవి కడితే కట్టచ్చు, అది భగవంతుడి దయ మామూలు చెప్పలేదు. క్రాస్కి అయితే రెడీగా ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర.
అంటే కొంతమంది ఇప్పుడు 40 డేస్కు 45 డేస్కు అట్లా చెక్ చేపిస్తుంటారు కదా, అది అంటే అప్పుడు వెళ్ళి ఓన్లీ చెయ్యి వేయడం. అప్పుడు చాలా మంది ఏమంటారంటే అప్పుడు చెయ్యి వేయొద్దు, 3 నెలల తర్వాత 3 నెలలకే చెయ్యి వేపిస్తే బెటర్ అనేసి అంటారు, అంతేనా?
అది కరెక్టే స్వామి. ఏంటంటే 40 రోజులకి 45 రోజులు అయితే పిండం అలా పిండం లోన గుడ్డు బయలుదేరుతుంది స్వామి. ఇవి చేయి పెట్టడం వల్ల ఏంటంటే మళ్ళీ కగిలిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల మళ్ళీ కట్టింది కూడా వదిలేస్తాం స్వామి. అది కాకుండా మనం 3 నెలలు పోయాక చెకప్ చేసుకుంటే మన గర్భసంచి పిండం బాగా చేతికి తగిలేస్తుంది స్వామి, ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఫస్ట్ కూడా 40 రోజులకి మాత్రం చేయించొద్దు, ఇబ్బంది పడిపోతారు. మరి వదిలేద్దు, కట్టింది కూడా కదిలిపోయి వదిలేస్తుంది స్వామి.
అవునవును.
ఇదిగో మన దగ్గర క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ స్వామి, చిన్న రింగులు.
ఇది వయసు ఎంత ఉంటుంది అన్న?
దీని సంవత్సరం 3 సంవత్సరాలు స్వామి, 3 సంవత్సరాలు పడ్డది.
2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపల ఉంటాయి.
3 సంవత్సరాల వరకు ఉంది. 3 సంవత్సరాల వరకు ఉన్నాయి. ఇదిగో క్రాసింగ్ రెడీగా ఉన్నాయి బట్టలు, ఒరిజినల్ రింగ్ బుర్రలో వచ్చేది స్వామి.
ఈ సంక్రాంతికి వస్తుందా ఇదన్నా?
ఈ సంక్రాంతికి రెడీగా వచ్చేది, ఇంక 2-3 నెలలు క్రాసింగ్ వచ్చేది స్వామి. అది ఈ ఒరిజినల్ బుర్రలు స్వామి. ఇవన్నీ బ్రీడ్
ఎంత రేట్లు ఎంత ఉన్నాయి?
40 కాడి నుంచి 50 వరకు ఉంటుంది స్వామి. బ్రీడ్ నెంబర్ 1 బ్రీడ్ స్వామి. తయారవుతే మనం 1,50,000 ఆ రేంజ్లో పడతాయి స్వామి. ఒరిజినల్ క్వాలిటీ, ఇంకా క్వాలిటీ ఇక్కడ కాంప్రమైజ్ ఉండదు.
అంటే బల్క్లో తీసుకున్న వాళ్ళకి ఏమైనా రేటు తగ్గుతుందా స్వామి?
వచ్చి చూసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు స్వామి. అంటే మార్జీ ఒక మార్జీ చెప్తున్నాను, వచ్చి చూసుకొని మామూలుగా మాట్లాడుకోవచ్చు. చిన్నది ఉంటుంది, పెద్ద ఉంటుంది, దాన్ని సరి చేసుకొని మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చు.
రెగ్యులర్గా ఉంటాయన్నా మీ దగ్గర?
రెగ్యులర్గా ఎప్పుడు ఉంటుంది. ఇదిగోండి స్వామి, సనుకోటి తీరు ఏంటి, ఏంటి అన్ని డబ్బు కాదు. నాలుగు సనుకోట్లు ఎలా ఉన్నాయి, పళ్ళు వేసినాయా లేదా అది చూసుకోవాలి స్వామి. పళ్ళు వేసిందంటే అది ఇంకా కట్టదు స్వామి. అది పళ్ళు వేస్తే ఇంక కట్టదు అది.
పళ్ళు వేస్తాయి
అంటే గర్భసంచి తేడా ఉన్నా దేనివల్ల కట్టకుండా అలా ఉండిపోయింది.
అంటే వాళ్ళు ఆల్రెడీ ట్రై చేస్తే కాకపోవడం కానీ.
ట్రై చేస్తే వదిలేసినాయి అవి. మనం ఎప్పుడు కొనుక్కున్నా పళ్ళు లేని దూడలే కొనుక్కోవాలి. అంటే లేత వయసులో కొనుక్కుంటే మనకి మామూలుగా క్రాసింగ్ వస్తే మన దగ్గర వచ్చే కూడా కడతాయి. పళ్ళు వేసినవి కొనుక్కుంటే ఇంకా అవి కట్టవు స్వామి. గర్భసంచి తేడా వలన దేనివల్ల వదిలేసినట్టు అవి ఇంక పనిచేయవు, అవి ఆ మాత్రం పనిచేయవు. ఇవి అయితే మనకు బాగుంటాయి అని చెప్పి ఇదిగో లేత మొక్కలతోటి ఇలా ఉండాలి స్వామి.
నెంబర్ 1 క్వాలిటీ బుర్రస సింగపూర్లో మామూలుగా క్వాలిటీ అది నెంబర్ 1 క్వాలిటీ.
అవును.
ఈ క్రాసింగ్ రెడీగా ఉన్నాయి స్వామి.
దీని వయసు ఒక 2 కొంచెం తక్కువ ఉంటుందని దాంతో 2
3 సంవత్సరాలకి ఒక నెల 2 నెలల తేడాలో ఉంటుంది స్వామి, అంతే స్వామి. అంటే ఒకరు గట్టిగా ఎప్పుడు ఉంటుంది, త్యాగం ఎప్పుడు ఉంటుంది. ఈ
ఇప్పుడు స్వామి పడ్డలు అంటే ఇప్పుడు ఎన్ని నెలలకు హీట్కి వస్తాయి? జనరల్ వయసు అంటే ఒక 2 అంటే జాడును బట్టి కొంచెం కొన్ని దానికేమో కొంచెం తొందరగా హీట్ రావచ్చు, కొన్ని ఏమో కొంచెం నిదానంగా రావచ్చు. యావరేజ్ అండ్ యావరేజ్ చేసుకుంటే ఒక 2 సంవత్సరాల పైన 3 సంవత్సరాల లోపల వస్తాయి.
3 సంవత్సరాల కాడి నుంచి 3.5 సంవత్సరాలు స్వామి. క్రాసింగ్ కరెక్ట్గా 3 సంవత్సరాలు పెట్టి 3 సంవత్సరాల అయితే మన క్రాసింగ్ అయిపోయినట్టు. 3 సంవత్సరాలు దాటిందంటే దానికి ఇంకా తేడా ఉన్నట్టు. ఆ 3 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలలో పళ్ళు వేయకుండా ఉండాలి తోళ్ళు. అవి ఉన్నాయంటే క్రాసింగ్ కరెక్ట్గా సెట్ అవుతాయి స్వామి. అది పళ్ళు వేసినవి ఉన్నాయంటే ఇంకా అవి కట్టవే స్వామి. అవి కట్టలేకుండా ట్రై చేసి వదిలేసినవి మాటలు అవి. ఈ ఇంకా పళ్ళు అసలు పాల పళ్ళ మీద ఉన్నాయి స్వామి ఇవి. అసలు పళ్ళు కూడా లేదు ఒరిజినల్ బుర్రలో. ఇక పళ్ళు సోకులు ఏంటి మామూలుగా మొఖాలు ఏంటి ఆడ మొఖాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అది సన్నికోటి తీరులు ఏంటి మామూలుగా అన్నీ చాలా బాగుంటాయి స్వామి.
పడ్డలు తీసుకునేటప్పుడు ఎవరైనా సరే అంటే ఎలాంటివి తీసుకోవాలి?
ఈ నడు చట్రం కూడా చూసుకోవాలా, బారు కూడా ఎంత బారు ఉంటుంది, ఎంత టైప్ ఉంటుంది.
అంటే తీసుకునేటప్పుడు కూడా అది జాడు అవుతుందా జాడు కాదా అంటే ఇప్పుడు జాడు కాకుండా పొట్టి ఉన్నాయి అనుకోండి, అవి తీసుకుని కూడా పాలు కూడా కావు.
అనవసరం, అవి అనవసరం మనకి. ఇది పడ్డ పళ్ళు వేయకుండా ఈ మలుగు చట్రం ఉండి ఈ బారు ఉందంటే పళ్ళు పూర్తి అవబోదుకి ఇంకొక 3 ఇంతలు పెరుగుతుంది స్వామి. ఇప్పుడే ఇలా ఉందంటే పావలా వాటాలో ఇప్పుడు ఇలాగ సిరసాకానికి ఉందంటే పళ్ళు పూర్తి అవబోదుకి ఇంకొక 3 ఇంతలు పెరుగుతుంది. అందువల్ల ఏబీ సైజ్ పెరుగుతుంది, బారుకు బారు ఉంటుంది, హైట్కి హైట్ ఉంటుంది స్వామి. ఎప్పుడు ఇలా లేతపాట్లే ఉండాలి స్వామి మనకి. ఇక పాల పళ్ళ మీద ఉన్నాయి పళ్ళు కూడా వేయలేదు మాతలో. ఇక ఎండుగడ్డి మేత కూడా మనం ఏం ఖర్చు పెట్టి అది ఇది ఏం అవసరం లేదు.
ఏం పచ్చిగడ్డి కూడా ఏమి ఒట్టెండుగడ్డే.
ఎండుగడ్డి కొద్ది నీళ్లు అలా పెట్టుకుంటే సరిపోతుంది స్వామి. ఇక ఎండుగడ్డి మేత
ఇంకా పచ్చిగడ్డి ఉంటే ఇంకా మంచిగా తయారవుతాయి కదా స్వామి ఇవి.
ఇంకా మంచిగా ఉంటుంది స్వామి. పచ్చిగడ్డి ఉండటం వల్ల ఇంకా మంచిగా ఉంటుంది. పచ్చిగడ్డి ఉండటం వల్ల ఇంకా మంచిగా ఉంటుంది. సట్రం ఎప్పుడే ఈ సట్రాలు ఉండాలి స్వామి. చూడండి మళ్ళీ సట్రాలు ఎలా ఉన్నాయి అన్నిటికీ, అన్ని మాటలకైనా ఎంత నడాలు ఉన్నాయి, ఎంత టైప్ ఉన్నాయో రకాలేటి.
ఇప్పుడు రేపు ఇవి నిండు సూళ్ళ మీదకి వచ్చినప్పుడు ఒక 80,000 90,000 90,000 95,000.
అలాగే ఉండదు స్వామి. నిండు సీడు రాబోతుంది 1,40,000 1,50,000 చేస్తుంది స్వామి. ఇవి అంత క్వాలిటీ మీరు ఏమి వద్దు. ఒకవేళ మీరు ఇచ్చేసేలా ఉంటే 1,40,000 ఇచ్చి నేను తీసుకుంటాను ఈ మాటల్ని. మీరు తయారు చేసి ఇచ్చేసారనుకో కొంతమంది వండించుకుంటారు, కొంతమంది వండించుకోకుండా సేల్స్ చేసేద్దాం అనుకున్న వాళ్ళకి నాకు డైరీ ఫామ్ నాకు కావాలా, నేను ఇచ్చిన పడదోళ మళ్ళీ 1,40,000 చెప్పు నేనే తీసుకుంటాను. మీరు బయటికి ఇవ్వద్దు, వండించుకుంటే మీరు వండించుకోండి, లేకపోతే నాకు ఇచ్చింది అంటే నా బ్రీడ్ అండి. ఈ మాతలో ఒకటి మనకి ఈ మదర్ కెపాసిటీ వచ్చి పూటకి 8-9 లీటర్లు ఇచ్చి మదర్లో వీటి మదర్లో
మీరు ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న?
నేను హర్యానా నుంచి తీసుకొస్తాను స్వామి మామూలుగానే.
ఇక్కడ లోకల్లో డైరీలలో నుంచి కూడా తీస్తారా?
అక్కడి నుంచి డైరీలో లోకల్ డైరీలో నుంచి తీసుకొస్తాను మామూలుగానే. మన దగ్గరే ఉంటాయి. మన ఇవి సైజు స్వామి, ఈ సైజు ఉంది, ఇంకా పళ్ళే లేదు స్వామి.
చాలా హైట్ ఉంది ఇది, చాలా హైట్ ఉంది.
ఇంకా పళ్ళే లేదు మాత. అయ్యో స్వామి పళ్ళు కూడా వేయలేదు.
ఓకే.
అయ్యో పళ్ళు పాల పళ్ళ మీద ఉంది మాత, పాల పళ్ళ మీద ఉంది, ఇంకే లేదు. ఇది 15 రోజులు అయింది స్వామి క్రాసింగ్ అయ్యి 15 రోజులు అయింది.
సెమెన్ అన్న
శమనం చేయించానన్న 15 రోజులు అయింది.
ఓకే.
సైజ్ చూడండి, ఏవి సైజ్ మామూలుగా.
అవు చాలా హైట్ ఉంది.
దీని మా మదర్ కెపాసిటీ 10 10 స్వామి.
5 5 5 5.
10 లీటర్లు 20 లీటర్లు ఇచ్చి మదరు మా మాత. ఇక పళ్ళు కూడా ఇంకా పూర్తి అవ్వలేదు మాత, ఇంకా ఏవి సైజ్ పెరిగిపోతుంది స్వామి. ఆ సైజులో ఉంటాయి. మన దగ్గర నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది స్వామి. 1,40,000 పైనే కానీ కింద జంక స్వామి మాత్రం ఒరిజినల్ క్వాలిటీ ఉంటాయి.
సో ఎవరైనా సరే ఇప్పుడు రైతులైనా సరే వీటిని తీసుకొని వెళ్ళి అంటే జనరల్గా పడ్డలు తీసుకపోతే ఒక రూపాయి లాభమే ఉంటుంది అని అంటే ఎవరైనా కానీ సరే, అంటే మన ఫార్మర్స్ అయినా కానీ లేకపోతే కొంతమంది డైరీ ఫామ్లలో పెంచుతుంటారు, కొంతమంది జామాయిల తోటలు ఉంటాయి, తోటలలో వేస్తుంటారు.
అవును స్వామి.
అలాంటి వాళ్ళకు ఏదైనా సరే వీటిని సాక్కోవడం వల్ల ఒక రూపాయి మిగులుతుందా రేపు? అంటే అమ్ముకునేటోళ్ళు ఒక రకంగా తీసుకోవాలా లేకపోతే ఫార్మర్స్ ఒక రకంగా తీసుకోవాలా?
ఏం స్వామి, మనము మామూలుగా మన పాముల తోటలో కానీ జయమాముల తోటలో కానీ అలా పెట్టి పెంచుకోవచ్చు.
ఏం లేదు.
ఒకవేళ అంటే వీటిని పెంచుకుంటాం వలన తోటలు కూడా శుభ్రంగా ఉంటాయి స్వామి. ఏంటంటే దూడలు తిరిగిన కొంచెం ఆ గడ్డి బర్రెలు ఆ బర్రెలు శుభ్రంగా మేసేస్తుంటాయి మనకి, మేస్తూ ఉంటాయి.
పెండ వేస్తుంటాయి అవి.
మనకి తోట శుభ్రంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వీటి పేడ మామూలుగా పెంట కింద బయలుదేరి ఆ తోటకి ఎరువు కింద కూడా బాగుంటుంది స్వామి. దూడల పెంట వేసామంటే ఆ తోటలు కూడా చాలా బాగుంటాయి. మనం ఇలాగ మార్చుకోవచ్చు, ఒకవేళ వండించుకుంటే వండించుకోవచ్చు మా స్వాములు. ఎలా పాలు కోసం వండించుకున్నా పర్లేదు, మార్చేస్తే నాకు ఇచ్చేయండి స్వామి, మార్చేస్తే నేను తీసేసుకుంటాను స్వామి శరణం. బట్టలు బయట మాత్రం బయటకి ఏం అవసరం లేదు, నెంబర్ 1 బట్టలు స్వామి. అన్ని రూపాయి కోసం రింగులు, చిన్న మాతలు, ఇంకా పళ్ళు ఏ మాత పళ్ళు లేదు మా స్వామి.
అంటే చిన్నవి పెట్టవా స్వామి? అంటే సంవత్సరం అట్లాంటివి ఏం లేవా స్వామి ఇక్కడ?
ఏం లేదు స్వామి, చిన్న లేదు స్వామి. సంవత్సరం సంవత్సరంన్నర అనవసరం స్వామి. ఏ అంటే అవి ఎప్పుడుకో వస్తే 3 సంవత్సరాలు రావాలంటే చాలా కష్టం అయిపోద్ది. మన పెట్టుబడి అయితే దాంట్లో మాత అటు ఉంటుంది ఉంటుంది మన పళ్ళం. మనం ఎప్పుడు 2 సంవత్సరాలున్నర 3 సంవత్సరాలు అలా దూడం కొనుక్కుంటే మనకు బాగుంటుంది స్వామి. ఒక సంవత్సరం మనం ఇల్లు వదిలేసాం స్వామి, వీటి మీద పెట్టుబడి పెట్టి వదిలేసాం అనుకోండి స్వామి, అవి మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ వీటికి వచ్చేస్తాయి కాబట్టి మనకి రన్నింగ్లో పడిపోద్ది.
అంటే ఇవైతే తీసుకోపోయినామంటే ఇంక హీట్కి వస్తాయి కాబట్టి మీకు మహా అంటే.
వీటికి వచ్చేస్తాయి కాబట్టి ఒక సంవత్సరం సంవత్సరంన్నరలో మనకు క్యాష్ పడుతుంది స్వామి, ఇన్కమ్ ఉంటుంది స్వామి. మనకి దీనివల్ల మనకి ఇన్కమ్ ఉంటుంది, తోటకు ఫలితం ఉంటుంది. ఈ మాటలు వేసిన ఎరువు కూడా మామూలుగా మన తోటలకు బాగుంటుంది, సరిపోద్ది.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉంటాయా స్వామి?
ఇక్కడ నుంచి ఎక్కడికైనా సరే వెహికల్స్ ఉంటాయి స్వామి, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇక్కడ నుంచి వెహికల్స్ అన్ని అరేంజ్మెంట్స్ అన్ని మేము దగ్గర ఉండి చేస్తాం, అన్ని దగ్గర ఉండి తీసుకెళ్ళచ్చు. మీరు వచ్చి దూరం సెలక్షన్ చేసుకుని దగ్గర ఉండి లోడ్ కట్టచ్చు ఎప్పుడు అది చెప్తాను నేను, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఇప్పుడు కొన్నికి ఇక్కడికి ఎవరు వస్తుంటారు స్వామి? ఇక్కడ పడ్డదోడలు తెలంగాణ అటు సైడ్
నెల్లూరు వాళ్ళు, అనంతపురం జిల్లా వాళ్ళు, కరీంనగర్ వాళ్ళు వస్తున్నారు స్వామి.
దూరం దూరం వాళ్ళు కూడా వస్తుంటారు ఇక్కడికి.
ఖమ్మం, కడప వాళ్ళు వీళ్ళందరూ వచ్చి తీసుకెళ్తున్నారు స్వామి.
ఓకే.
ఇలా ఈ సైడ్ చాలా మటుకు ఇప్పుడు వరకు ఇచ్చాను, నెంబర్ 1గా సక్సెస్ అయినాయి. మామూలుగా అనంతపురం జిల్లా నుంచి కూడా వచ్చి మన రిజిగేట్గా మనం వేశారు. నిడదవోలు నుంచి స్వామి వచ్చి 40 దూడలు స్వామి తీసుకెళ్లారు నిడదవోలు నుంచి. అలాగే మా ఇలా తోటలను తీసుకెళ్తున్నారు స్వామి.
ఓకే.
ఎవరు అందరూ కూడా సక్సెస్గా బాగున్నాయి అని అంటున్నారు. నేనైతే గతంలో పోయిన సంవత్సరంలో అయితే 40 దూడలు నెల్లూరు స్వామికి ఇచ్చాము, ఎంపీటీసీ స్వామి. గతంలోని ఆయన స్వామి మామూలుగా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కొంటానన్నాడు స్వామి. వద్దు స్వామి, మనకు 3 సంవత్సరాలు దూడ అయితే మనకు బాగుంటుంది, లేదా కుదరదంటే నా బలవంతకరానే 3 సంవత్సరాలు చొప్పున ఇచ్చాను. ఇచ్చిన వెంటనే వెళ్ళిన వెంటనే 30 దూడలు 10 దూడలు వెంటనే క్రాసింగ్ అయిపోయినాయి. ఆ స్వామి కూడా సక్సెస్ అయ్యాడు. మాతల్ని 1,20,000 1,30,000 చొప్పున మా స్వామి అమ్ముకున్నాడంట. అదే అమ్ముకొని మామూలుగా బాగా సక్సెస్ అయినాయి స్వామి అని మళ్ళీ ఇంకొక 50-60 దూడలు మళ్ళీ వేసుకెళ్ళాడు స్వామి.
ఎట్లన్నా మీరు గేదెలు కూడా అమ్ముతుంటారా అన్న ఇక్కడ?
గేదెలు కూడా మన దగ్గర పాడి గేదెలు కూడా ఉంటాయి.
నిండు సుడి గేదెలా?
నిన్న శివుడి గేదెలు కూడా ఉంటాయి.
ధరలు ఎట్లుంటాయన్న ఇక్కడ?
మన దగ్గర ధరలు వచ్చి 90 కాడి నుంచి 1,50,000 వరకు ఉంటుంది.
90 కంచెలు
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది కానీ ఏది ఫిక్స్డ్ రేట్ ఉండదు. మీరు ఇక్కడ 2 పూట్ల పాలు చూసుకొని రూమ్ మేనేజ్మెంట్ అది చేస్తున్నారు.
చూసుకోవచ్చు. ఇక్కడ పాలు చూసుకొని తీసుకోవచ్చా గేదె?
ఇక్కడ ఉండి 2 పూట్ల పాలు చూసుకొని మీరు దగ్గర ఉండి చూసుకొని తీసుకెళ్ళచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. 90 కాడి నుంచి 1,50,000 వరకు ఉంటుంది. క్వాలిటీని బట్టి రేటు అంటే మార్జిన్, ఓ మార్జిన్ చెప్తున్నాను మేము.
అవును.
మీరు చూసుకొని 2-3 రోజులు ఇక్కడ ఉండి పాలు పితుక్కొని చూసుకొని పెట్టుకోవచ్చు. మీరు దగ్గరుండి లోడ్ కట్టారు చెప్పే బాధ్యత మాది. ఎన్ని వారు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ మామూలుగా నేను ఏర్పాటు చేస్తాను, ఎటువంటి ఇబ్బంది మీకు ఉండదు.
ఓకే.
పాడికి ఏదైతే పొద్దుట సాయంత్రం, మరుసటి రోజు పొద్దుట సాయంత్రం పాలు చూసుకొని నైట్ ఎక్కించుకెళ్ళి.
బ్రీడ్ ఏముంటాయన్న గేదె?
దీని ముర్రా బన్నీ ఉంటాయి స్వామి.
ఓకే.
ముర్రా బన్నీ మన దగ్గర ఉంటుంది. పూటకొచ్చి 10 కాడి నుంచి 14, 16 ఇచ్చి కూడా ఉన్నాయి. దాంట్లో మీరు మేము చెప్పడం కాదు స్వామి, మీరు కూర్చొని పాలు పిండుకొని చూసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి, లేకపోతే ఏమొద్దు.
ఓకే.
మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పడద్దు.
ఓకే.
మీరు వచ్చి 2 పూట్ల పాలు చూసుకొని రూమ్ ఏర్పాటు అది నేను చేస్తాను, ఫుడ్ ఏర్పాటు కూడా నేను చేస్తాను, మీరు ఏమీ ఖర్చు ఉండదు. దగ్గరుండి పాలు చూసుకొని 2 రోజులు ఉండి పాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు.
సో చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి పడ్డదూడలు, దూడలు, సూడి అంటే నిండు సూడి గేదెలు, పాడి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. పడ్డదూడలు కూడా చూసుకోవచ్చు. అన్ని కూడా 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు అట్లా ఉన్నాయి. 3 సంవత్సరాల లోపల వచ్చి చూసి చెక్ చేసుకొని అన్ని రకాలు మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి.
ఈ మాత అయితే 16 లీటర్లు అవుతుంది మా స్వామి. 16 లీటర్లు అయింది. ఇది డెలివరీకి రెడీగా ఉంది. మాత సన్ను తీరుని పొదుగు తీరు చూడండి స్వామి. పాలదండు కూడా ఎంతలా ఉందో మాతకి. సనుకొట్టు అలా పడిపోతుంది స్వామి పట్టుకుంటే.
ఓకే.
16 లీటర్ల పాలు అడ్డు ఉండదు. రెండో అయితే పడ్డా ఇది 1,30,000 1,40,000 ఆ రేంజ్లో పడుతుంది.
ఎంత పడతాయండి ఇలాంటి గేదెలు? ఆ రేంజ్లో పడతాయి. ఓకే.
క్వాలిటీని బట్టే ఉంటుంది స్వామి. ఆ పల్సన్ ఉందా లేదా అని చూసుకోవాలి. దాని అండర్ క్వాలిటీ చూడండి స్వామి ఎంత అలాగా ఉందో. ఇంకా లూజ్ అంతా పట్టాలి స్వామి, ఇంకా ఆ లూజ్ అంతా చేయాలి. నెంబర్ 1 పట్టలు స్వామి.
చూసుకోవచ్చు.
బర్లేటి మామూలు పిండకాలేటి చూడవసరం లేదు. అలా బకెట్ ఎట్టి పిండి పిండాలా ఉంటాయి స్వామి.
అన్నీ కూడా రెండో ఈత మూడో ఈతనే ఉంటాయండి ఇక్కడ గేదెలు?
మన దగ్గర ఎప్పుడు సెకండ్ థర్డ్ ఎక్కువ ఉంటాయి స్వామి. మన డైరీలో కూడా సెకండ్ థర్డ్ తీసుకోవాలి స్వామి. ఫస్ట్ లాక్టేషన్ తక్కువ మిల్క్ ఉంటుంది స్వామి, తర్వాత ఎక్కువ ఉంటుంది స్వామి. ఈ మాత వచ్చి డెలివరీ అవ్వడానికి ఇంకొక 4-5 రోజులు పడుతుంది స్వామి. డెలివరీ అవ్వడానికి ఒక 6 6 12 లీటర్ల పాలు అవుద్ది మాత.
ఓకే.
దీని ప్రైజ్ వచ్చి 1,00,000 రూపాయలు అవుద్ది. 95,000 1,00,000 ఆ రేంజ్లో ఉంటుంది స్వామి ఈ మాత.
ఓకే.
అదే
సో చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తము అమ్మకానికి ఉన్నాయి గేదెలు అన్నీ.
తీసురామ్మ.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ ఉంది కదా, నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి, వచ్చి చూసి చెక్ చేసుకోండి.
మా ఫోన్ నెంబర్ వచ్చి 9951107656 అండి.
ఓకే, స్క్రీన్లో.
నా పేరు వచ్చి చంద్రశేఖర్ డైరీ ఫామ్, జగ్గంపేట మండలం, కాట్రాలపల్లి గ్రామం అది.
ఓకే
నా దగ్గర 360 రోజులు సప్లైలో ఉంటాను. మీరు ఎనీ టైం ఎప్పుడైనా సరే ఫోన్ చేసి కొనుక్కోవచ్చు. మీరు బయలుదేరేటప్పుడు వీడియో కాల్ చేసి చూపించమని అనేది చూసుకోవచ్చు. మీరు 2 పూటలు ఇక్కడ ఉండి పాలు పిదుక్కొని మాట్లాడుకోవచ్చు. బేరం కంగారు పడాల్సిన పని లేదు. 100 రూపాయలతో బేరం పాడు చేసుకుని బండి లోడ్ అయ్యాక ఉన్న పేమెంట్ కట్టండి స్వామి, ఎక్కడైనా సరే.
ఓకే
ఇంకోటి, మీరు ఎవరి దగ్గరికి ఇక్కడికి వచ్చి నలుగురు ఐదు ఫోన్ చేసినా ఎవరి మకంలో అక్కడ గేదెలు చూసి రెండో మకంలోకి వచ్చి చూడండి. ఎవరి నాన్న అక్కడ వదిలేసి మీరు డైరెక్ట్ ఇంకో మకంలోకి వెళ్ళినప్పుడు వీళ్ళని వదిలేసి మళ్ళీ మీరు డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి. గేదె కాడ 20,000 తగ్గింపు ఉంటుంది. మీరు డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు మీరు.
ఓకే ఓకే అన్న.
Okay sir, thank you sir.